జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందరరామయార్య రాజయోగి సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అభయానంద చిట్టేటి కోదండరామయ్య తండ్రికి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు 203, 204. అని గురుడు బోధ చేసిన విని శిష్యుడు హర్షమంది వేడుకతోడన్ తన గురునితోటి విజ్ఞాపన మీ రీతిగనొనర్చె పటువాక్ ప్రౌఢిన్. నా కొరకు కష్టపడి తిరి మీకై మీరిటకు వచ్చి మిము ఒగడుటకా కాకోదరేషుడో పండా కార్యము నా తరంబే అచల మనస్కా.
జై నిజ గురుభ్యో నమః. జై శ్రీ అనుభవానంద రాజయోగేంద్రాయ నమః. భాగవత కృష్ణప్రభు దేశికేంద్ర వారిచే విరచితమైన 203, 204 కంద పద్యాలను మనం ఈరోజు ముచ్చరించుకుంటూ ఉన్నాం. గురుదేవులు శిష్యునకు తెలియజేసిన పిమ్మట శిష్యుడు విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. అని గురుడు బోధ చేసిన విని శిష్యుడు హర్షమంది వేడుకతోడన్ తన గురుని తోటి విజ్ఞాపన మీ రీతిగా నొనర్చె పటు వాక్ ప్రౌఢిన్. ఈ ద్వాదశ వర్షములు గురు సేవ చేసి గురువు యొక్క విధానాన్ని సంపూర్ణముగా గ్రహించి పూర్ణస్థితి పురుషుడైనటువంటి శిష్యుడు తను గురుదేవుని ద్వారా అంది పొందినటువంటి బోధ ఏదైతే ఉన్నదో దానిని సరి అయిన వాక్యములతో, వాక్ ప్రౌఢిమతో, ధీరత్వంతో తెలియజేస్తూ ఉన్నారు గురుదేవునితో. ఎందుకని గత కందపద్యములలో ఏ విధముగా ఇప్పటి వరకు బోధ చేశారో గురువు గారు దానిని సంపూర్ణముగా అశాంతము విన్నాడు శిష్యుడు. విని ఆ సుజనుడైనటువంటి శిష్యుడు హర్షముతో, చాలా సంతోషముతో, హర్షాతిరేకముతో, అత్యంత ఆనందముతో వేడుకతోడన్ తన గురునితోటి గురుదేవులతో విన్నపం చేసుకుంటూ ఉన్నారు, విజ్ఞాపనం చేసుకుంటూ ఉన్నారు. ఈ రీతిగా ఏ రీతిగా చేస్తున్నారో మనం తర్వాత తెలుసుకుందాం. ఈ రీతిగా చెప్తూ ఉన్నారు గురుదేవునితో. అంటే గురుడు బోధ చేసినటువంటి విధానాన్ని సంపూర్ణముగా విన్నాడు శిష్యుడు. అలా విన్నటువంటి శిష్యుడు హర్షంతో తన గురునితోటి చాలా ఆనందంతో పటుత్వమైనటువంటి చక్కని వాక్యములైనటువంటి మితభాషణుడైనటువంటి ఆ శిష్యుడు వాక్పటిమతో విజ్ఞాపన చేస్తూ ఉన్నారు గురుదేవునికి. తదుపరి 204వ కంద పద్యంలో శిష్యుడే చెప్తూ ఉన్నాడు, గురుదేవా, నా కొరకు కష్టపడి తిరి మీకై మీరిటకు వచ్చి మిము బొగడుట కాకా కోదరేశుడు పండా కార్యము నా తరంబే యచల మనస్కా. గురుదేవా, నా కోసం ఎంత కష్టపడ్డారయ్యా మీరు. మీ కష్టం శ్లాఘించటం కానీ పొగడటం కానీ ఎవరి తరమవుతుందయ్యా? నా కోసమే వచ్చారయ్యా మీరు, నా కోసమే దేహదారి అయి అరుదించారయ్యా మీరు. అందుకే నా కొరకు కష్టపడి తెరి మీకై మీరిటకు వచ్చి నన్ను ఏలేందుకే వచ్చారు, నన్ను బ్రోచేందుకే వచ్చారు. మీరు మీకోసం రాలేదు స్వామి, నా కోసమే దేహమిత్తి అరుదించారయ్యా. అయితే మీరు ఎలా ఉన్నారు? నాటక రీతిగా ఈ జగతిని అంటకుండా ఉన్నారు. ఈ నాటక జగతి ఏదైతే ఉన్నదో దానిని అంటక అశరీరులై అహం రహితులై నా కొరకు కష్టపడి ఈ బోధను మీకు మీరుగా నాకు అందజేశారు. ఇక మిమ్ములను నుతించేందుకు కానీ పొగడేందుకు కానీ ఆ కాకోదరేశుడు పండా ఆ 1000 పడగలు ధరించినటువంటి వాడైనటువంటి ఆదిశేషుడికైనా సాధ్యమవుతుందా మిమ్ములను పొగడటం, మిమ్ములను కీర్తించటం? భూభారాన్ని అవలీలగా మోసేటువంటి ఆదిశేషునికి సాధ్యమా? వీలు కాదయ్యా. ఆయనకే ఆ కార్యము వీలు కానప్పుడు ఇక నా తరమా? నేనెంత వాడను స్వామి? మీ యొక్క మీరు పడినటువంటి కష్టం ఏదైతే ఉన్నదో నా కొరకై వచ్చి మీరు పడినటువంటి శ్రమను కీర్తించటం పొగడటం ఆదిశేషుని వల్ల కాదు.
సహస్ర శిరములు కలిగినటువంటి ఆదిశేషునికే సాధ్యం కానప్పుడు నాకెలా సాధ్యమవుతుంది గురుదేవా? అచల మనస్క, చెలించినటువంటి మనస్సు కలిగినటువంటి వాడు పూర్ణ మనస్కుడు గురుదేవులు. అందుకే అచల మనస్క, ఆ మనస్సు చెలించేటువంటిది కాదది, చలనమైనటువంటి స్థితిలో లేనటువంటిది, అది ఏనాడూ చెలించదు ఆ మనస్సు అనబడేటువంటిది, చలాచలములు మీరినటువంటిది అది. సంపూర్ణ మనస్కుడు నిజగురుదేవులు అని మనకు శిష్యుని విజ్ఞాపనను ఇక్కడ చక్కగా తెలియజేశారు కృష్ణప్రభు దేశికేంద్ర వారు. జై గురుదేవా.